జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్ టు ఆల్. ఈరోజు భీమసేన ఆధ్వర్యంలో విశాఖపట్నం ఆర్కే బీచ్ దగ్గర నుంచి పెరియార్ స్టాచ్యూ వరకు అంబేద్కర్ రన్ అన్నది నిర్వహించారు. గత 9 సంవత్సరాల నుంచి భీమసేన ఆధ్వర్యంలో రవిసిద్ధార్థ ఫౌండర్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈ రన్ ఫర్ అంబేద్కర్ అన్నది నిర్వహించడం అవుతుంది. ఇది రన్ ఫర్ అంబేద్కర్ 10th run చాలా ఘన విజయంగా జరుగుతుంది ఎవ్రీ ఇయర్. ఇందులో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, భారత రాజ్యాంగం గురించి చాలామంది జనాలలో అవగాహన లేదు. ఇలాంటి రన్స్ పెడుతున్న కారణంగా అట్లీస్ట్ ప్రజల్లోని రాజ్యాంగం ఉంది, రాజ్యాంగ దినోత్సవం అనేది ఒకటి ఉన్నది అన్నది గుర్తింపు వస్తుంది. దాని ద్వారా ప్రజలందరికీ రాజ్యాంగం మీద అవగాహన వస్తుంది. రాజ్యాంగంలో ఎన్నో సౌకర్యాలు ప్రజలందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సమకూర్చారు. వాటి విషయంలో ఎవరికి కూడాను ఏమీ తెలియదని మనం అనుకోవాలా. ఇలాంటి రన్స్ వలన, ఇలాంటి కార్యక్రమాల వలన ప్రజల్లో మంచి అవగాహన వచ్చి ఈ రాజ్యాంగం పట్ల అవగాహన వస్తేనే కానీ మనం మన హక్కులు ఏంటని మనం తెలుసుకోలేము. మన హక్కులు అంటే మనకి ఏంటో తెలిస్తే కానీ మనం అది సాధించుకోలేము. అందుకే అంబేద్కర్ ఏమంటారంటే, పోయిన హక్కులను సాధించాలంటే మనం నిరంతరం కృషి చేయాలా. సో మనం పోరాడి సాధించాలి మన హక్కుల్ని. పోరాడి సాధించాలంటే మనకి వాటి మీద అవగాహన ఉండాలా. అవగాహన ఉండాలంటే రాజ్యాంగం ఉందని తెలియాలా. రాజ్యాంగం ఉందని తెలియాలంటే రాజ్యాంగం దీని గురించి తెలుసుకోవాలా. అందుకని ఇలాంటి కార్యక్రమాలు చేయడం వలన ప్రజల్లో అవగాహన వస్తుందని, మరి ఈ కార్యక్రమం చేపట్టిన భీమసేన వారికి, భీమసేన అధ్యక్షులైనటువంటి రవిసిద్ధార్థకి, భీమసేన సభ్యులందరికీ కూడాను నేను ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎంతో గర్వపడుతున్నాను ఇలాంటి కార్యక్రమాలు నేను కూడా పాలు పంచుకుంటున్నందుకు. జై భీమ్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
జై భీమ్ సోదరులారా, అందరికీ జై భీములు. ఈరోజు 10వ రన్ ఫర్ కార్యక్రమం జరుగుతుంది. గత సంవత్సరాల నుంచి ఆర్కే బీచ్లో కాళీమాత టెంపుల్ నుంచి పెరియార్ రామస్వామి స్టాచ్యూ వరకు రన్ ఫర్ అంబేద్కర్ కార్యక్రమాలు 9 సంవత్సరాలు చేసాం. ఇది 10వ సంవత్సరం. ఇది అంతటికీ ముఖ్య కారకులు వ్యవస్థాపకులు రవిసిద్ధార్థ గారు. ఆయన ఆధ్వర్యంలో మేము కూడా ఆయనతోటే ఈ 10 సంవత్సరాల నుంచి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఈ ఇంత ఘన విజయం చేకూర్చినందుకు మన విశాఖవాసులకి మరియు భీమసేన సోదరులకి సోదరీమణులకి జై భీములు తెలుపుతూ సెలవు. జై భీమ్.
జై భీమ్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నాం. జై భీమ్! జై భీమ్ సేన! జై రావు సిద్ధార్థ!
ఉంటారు. వాళ్ళ తర్వాత భీమసేన కోర్ కమిటీ సభ్యులు ఉంటారు. ఆ తర్వాత ఈ బ్యానర్ ఉంటుంది, బాబాసాహెబ్ అంబేద్కర్ ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ కూడా వెనకాల ఫాలో చేసి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి యోధులుగా, అంబేద్కరీయులుగా మనం మహిళా మనులందరూ కూడా ముందుంటారు. పిల్లలు, మహిళా మనులందరూ ముందుంటారు. భీమసేన 300 యోధులు ఇదే లైన్ లో ముందుకు సాగుతారు. వీళ్ళ వెనకాల బ్యానర్ ఉంటుంది, దాని తర్వాత స్టాట్యూ ఉంటుంది. మనం
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం కోసం తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జనగోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.